ఓకే హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో వచ్చేసి నా సంక్రాంతి నోములలో మనకి వచ్చేసి అండి ఎడ్ల బండి నోము అన్నమాట. ఇక్కడ చూసారు కదా, వీటికి ఇంకా కొంచెం వైట్ కలర్ తోటి అలా డెకరేషన్ లాగా అన్నట్టు చేసేసాము. ఏంటనంటే మనకి సంక్రాంతి అంటేనే వ్యవసాయం పండుగ, రైతుల పండుగ అని అంటూ ఉంటారు కదా అండి. రైతులు పంటలు పండించి ఇంటికి చేరేసి మనకి గరిసెలు నిండుతాయి. అంటే మనకి మనకు వ్యవసాయదారుల దగ్గర చిన్నగా ఇట్లా బుట్టతోటి ఉంటాయి కదా అండి, అవి నిండుతాయి కదా, కొత్త పంట అనేది వస్తూ ఉంటుంది కదా. అందుకని చెప్పేసి కృతజ్ఞతతోటి రైతులు పశువులను పూజిస్తూ ఉంటారంట. మనకి తెలిసిందే కదా, రైతుల దగ్గర మనకి బండ్లు, పశువులు, ఎడ్ల బండ్లు అన్నీ ఉంటాయి కదా. సో కనుమ అంటేనే మనకి పశువు అని అంటూ ఉంటారు కదా అండి. ఆ రోజు పశువులను ఆరాధిస్తూ ఉంటారు కదా. పశువులు అంటే మనకి మనకేమంటారు, ఎద్దులు, ఆవులు అవి ఉంటాయి కదా, గంగిరెద్దులు. ఏంటన్నా అంటే వాటి ఏరువాకతో జీవనాధారమైనటువంటి గోవుల సంతతిని వాటిని శుభ్రపరిచేసి వాటి కొమ్ములకు పసుపు కుంకుమ రాసి నుదుటిన బొట్టు పెట్టేసి వాటిని అలంకరిస్తారా అండి. మనము వచ్చేసి వాటిని కామన్గా గంగిరెద్దులు అంటూ ఉంటాము. అంతేకాకుండా ప్రతి రైతు తన దగ్గర ఉన్నటువంటి పశువులను అలంకరిస్తారంట. అంటే ఆవులు అవి ఉంటాయి కదా, అదే అందుకని చెప్పేసి నేను ఎడ్ల బండి నోము అనేది నోముకున్నా అన్నమాట. అందులో వచ్చేసి ఒక్కొక్క రకం ఒక్కొక్కటి పెట్టేశాను. ఏంటి అని అంటే ఒక దాంట్లో పసుపు, కుంకుమ, బెల్లం, నువ్వులు, బియ్యం, చక్కెర, గాజులు, పూల బండి, ఎడ్ల బండి, ధాన్యాలు. మనకి సాధారణంగా నోముకుంటూ ఉంటారు కదా అండి, సామూహికంగా పూల బండి, గాజుల బండి, పసుపు బండి అనుకుంటూ ఆ విధంగా అన్నట్టుగా పెట్టేసుకున్నా అన్నమాట. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో వచ్చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మేము పెట్టేటువంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఉందాం ఇంకా మరి మళ్ళీ కలుద్దాం.